అది ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో కేశవ్ అని ఎలక్ట్రీషియన్ ఉన్నాడు. అతనికి అమ్మా నాన్న ఎవరూ లేరు. చిన్నతనంలోనే చనిపోయారు. తల్లిదండ్రులు లేకపోవడంతో కేశవ్ చదువుకోలేకపోయాడు. ఎంతో కష్టపడి ఎలక్ట్రికల్ పనులు నేర్చుకున్నాడు. కేశవ్కి వాళ్ళ అమ్మా నాన్న గుర్తుగా ఒక చిన్న ఇల్లు, ఒక ఎకరం పొలం ఉంది.
ఏరా కేశవ్, మాకు పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు?
పప్పన్నమేంటి బాబాయ్, బిర్యానీ పెట్టిస్తాను పదా.
ఏంటి జోకేసావా? ఇప్పుడు నేను నవ్వాలా? నేను అడిగేది నీ పెళ్లి గురించి.
ఊరుకో బాబాయ్, నాకెవరు పిల్లనిస్తారు? ఎవ్వరూ లేనివాణ్ణి. సంపాదన కూడా అంతంత మాత్రమే.
అదసలు సమస్యే కాదు. అలా అనుకుంటే ఎవ్వరూ పెళ్లి చేసుకోలేరు. అయినా నీకేం తక్కువరా?
నాకన్నీ తక్కువే బాబాయ్.
నువ్వేం బాధపడకు గాని నీకోసం ఒక సంబంధం చూశాను. మా ఆఫీసులో సెక్యూరిటీ గార్డ్ అప్పారావు అని ఉన్నాడు. అతనికి ఒక కూతురుంది. ఆ అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడమని అప్పారావు నాకు చెప్పాడు. వెంటనే నాకు నువ్వు గుర్తొచ్చావు. ఇంక నువ్వేం మాట్లాడకు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటుంది.
కేశవ్ ఆయన మాట మీద గౌరవంతో ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల్లోనే కేశవ్కి శ్రావణితో పెళ్లి జరిగింది. పెళ్లి కోసం కేశవ్ తన పొలాన్ని తాకట్టు పెట్టాడు. కేశవ్ జీవితం ఎంతో సంతోషంగా మారింది. శ్రావణిని బాగా చూసుకోవాలి అని కేశవ్ చాలా కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు, ఏమండి, మీరెందుకు ఇంతలా కష్టపడుతున్నారు? నేను మీతో సంతోషంగానే ఉన్నాను.
శ్రావణి, నాకు నువ్వు తప్పెవరున్నారు? నువ్వు సంతోషంగా ఉండాలి. నిన్ను నేను బాగా చూసుకోవాలి.
నాకు తెలుసు మీరెంతకాలం ఇలా కష్టపడతారు. మొన్న నాన్న వచ్చినప్పుడు ఊరిలో విషయాలు చెప్పారు. ఆయన స్నేహితుడు తనకి ఉన్న చిన్న పొలంలో చేపలు పెంచడం మొదలుపెట్టారంట. ఇప్పుడు ఆయనకి బాగా లాభాలు వస్తున్నాయని చెప్పారు. మీరు కూడా అలా చేయొచ్చు కదండి. మనకి పొలం కూడా ఎలానూ ఉంది. శ్రావణి చెప్పిన ఆలోచన కేశవ్కి నచ్చింది. తన పొలంలో తక్కువ ఖర్చుతో చేపలు పెంచడం మొదలుపెట్టాడు. 3 నెలల్లోనే చేపలు పెద్దగా అయ్యాయి. చేపలు కొనుక్కోవడానికి చాలామంది వచ్చారు.
ఏరా కేశవ్, వ్యాపారం మంచి లాభం వచ్చేలా ఉంది.
నమస్తే సార్, ఇదే మొదటి లోడ్ సార్. ఇంకో 5 నెలల్లో మీ అప్పు మొత్తం తీర్చేస్తా.
నువ్వింక నాకు డబ్బులేమీ ఇవ్వక్కర్లేదురా. కోర్టులో కేసేశా. ఈ స్థలం నన్ను స్వాధీనపరుచుకోమని ఆర్డర్ ఇచ్చింది. ఇంకా ఈ స్థలం నాదే, ఈ చేపల చెరువు నాదే.
ఆ మాటలు విన్న కేశవ్ చాలా బాధపడ్డాడు. ఆ వడ్డీ వ్యాపారి మనుషులు కేశవ్ని అక్కడి నుండి బయటకి తోసేశారు. కేశవ్ ఇంటికి వెళ్ళాడు. జరిగినదంతా శ్రావణితో చెప్పాడు. శ్రావణి కూడా చాలా బాధపడింది. ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఇంకా ఊరిలో పెద్దవాళ్ల దగ్గరికి కూడా వెళ్ళి విషయం చెప్పారు. కానీ ఆ వడ్డీ వ్యాపారికి భయపడి ఎవరూ వాళ్ళకి సహాయం చేయలేదు.
ఏమండి, మీరేమీ బాధపడకండి. మనకి దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు.
దేవుడా, ఇంత జరుగుతున్నా నీకు దేవుడి మీద నమ్మకం ఉందా? నేను రేపు సుప్రీంకోర్టులో కేసు వేయడానికి వెళ్తున్నాను. అక్కడైనా న్యాయం జరుగుతుందని నాకు నమ్మకం ఉంది.
కేశవ్ రెండో రోజు టౌన్కి తన బైక్ మీద బయలుదేరాడు. ఆ విషయం తెలుసుకున్న వడ్డీ వ్యాపారి తన కార్తో కేశవ్ని గుద్దించాడు. అటువైపుగా వస్తున్న వాళ్ళు కేశవ్ని చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కేశవ్ని శ్రావణి ఇంటికి తీసుకుని వచ్చింది. తన భర్తని అలా చూసిన శ్రావణి తట్టుకోలేకపోయింది. ఊరిలో వాళ్ళు శ్రావణి వచ్చాకే కేశవ్కి అన్ని నష్టాలు జరుగుతున్నాయని సూటిపోటి మాటలు మాట్లాడేవారు. అది విన్న శ్రావణి చాలా బాధపడేది. నిజంగా తన వల్లే తన భర్తకి ఇన్ని కష్టాలు వచ్చాయేమో అని అనుకుంది. తను చనిపోవాలి అని అనుకుని దగ్గర్లో ఉన్న నదిలో దూకడానికి వెళ్ళింది.
ఏమండి, మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ నా వల్లే మీకిన్ని కష్టాలొచ్చాయి. నేనొక నష్టజాతకురాల్ని. పుట్టగానే అమ్మ చనిపోయింది. ఈ రోజుతో మీ జీవితంలో నుండి నేను, నాతో పాటు ఈ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీరు సంతోషంగా ఉండాలండి.
శ్రావణి నదిలోకి దూకగానే ఒక పెద్ద చేప వచ్చి శ్రావణిని మింగేసింది. నది ఒడ్డుకు ఆ చేప వచ్చి శ్రావణిని బయటకు ఊసేసింది. కింద పడిన శ్రావణి పైకి లేచి ఆ పెద్ద చేపను చూసి భయపడింది.
శ్రావణి, నన్ను చూసి భయపడకు. నేను నీకు ఏ హాని చేయను. నీ కథ మొత్తం నాకు తెలుసు. నేను నీకు ఒక మాయా చేపగుడ్లు పెట్టే ఆల్చిప్పను ఇస్తాను. ఆ గుడ్లని మీ ఇంటి వెనుక ఉన్న స్థలంలో చల్లు. రెండో రోజు చేపలు కాస్తాయి.
అని చెప్పి ఆ మాయా చేప వెళ్ళిపోయింది. శ్రావణి వెంటనే ఇంటికి వెళ్ళి జరిగినదంతా తన భర్తకి చెప్పింది. వాళ్ళ ఇంటి వెనక స్థలంలో ఆ మాయా చేప గుడ్లను చల్లి నీళ్లు పోశారు. రెండవ రోజు ఉదయాన్నే వెళ్ళి చూసేసరికే ఆ స్థలంలో చేపలు మొలిచాయి. అది చూసిన కేశవ్, శ్రావణి చాలా సంతోషించారు. ఆ మాయ గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉన్నారు. అలా ఆ చేపలను అమ్మి వచ్చిన లాభంతో తన స్థలాన్ని రెండింతలు డబ్బు ఇచ్చి వెనక్కి తీసుకున్నాడు. ఆ విధంగా కేశవ్ తన భార్య పేరు మీద శ్రావణి ఫిష్ హ్యాచరీ మొదలు పెడతాడు. ఆ చేపల్ని విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసి మంచి లాభాలు సంపాదించాడు. మాయా టపాసు. వెంకటేష్ పెద్దగా చదువుకోలేదు. సొంత ఊర్లోనే చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని అమ్మని చెల్లిని పోషిస్తున్నాడు. తన స్నేహితులందరూ ఎంతో కొంత చదువుకున్నారు. తనకంటే బాగానే సంపాదిస్తున్నారు. రే వెంకీ, చెల్లెలికి సంబంధాలొస్తున్నాయిరా. మంచి అబ్బాయిని చూసి కట్టబెట్టేస్తే మన బాధ్యత కూడా తీరిపోతుంది.
ఇప్పుడు పెళ్ళంటే బోల్డంత డబ్బులు కావాలి. మన దగ్గర తిప్పి తిప్పి కొడితే 10,000 కూడా లేవు. దాని పెళ్ళికి ఇంకో 2 ఏళ్ళైనా ఆగాలమ్మా.
మన బంధువులందరూ అమ్మాయి పెళ్ళెప్పుడు, అమ్మాయి పెళ్ళెప్పుడు అంటుంటే ఏ సమాధానం చెప్పాలో నాకేం అర్థం కావడం లేదు
ఏం చెప్తావ్? ఉన్నదే చెప్పు. నా కొడుక్కి పెద్దగా సంపాదన లేదు, చెల్లెలి పెళ్లి కూడా చేయలేకపోతున్నాడు అని.
అని వెంకీ, అదేనండి వెంకటేష్ చిరాగ్గా ఇంటి నుండి బయటకొచ్చాడు. బడ్డీ కొట్టు తెరిచి కూర్చున్నాడు. తన వ్యాపారం కూడా పెద్దగా నడవట్లేదు. ఇక ఎప్పుడూ ఇదే పని చేస్తే తన జీవితంలో ఎటువంటి మార్పు, సంతోషం ఉండదని భావించాడు. తన చెల్లెలి పెళ్లి చేయాలన్నా, తన జీవితం బావుండాలన్నా డబ్బు సంపాదించడం ఎంతో ముఖ్యం అనుకున్నాడు. అలా మార్కెట్లోకి వెళ్ళాడు. దీపావళి వస్తుండటంతో చాలామంది టపాసులు అమ్మే దుకాణాలు పెట్టారు. తను కూడా చిన్న కొట్టు పెడితే ఎంతో కొంత డబ్బులొస్తాయనుకున్నాడు. వెంటనే తన స్నేహితుడు లక్ష్మణ్ణి కలిశాడు.
నాకున్న మంచి ఫ్రెండ్వి నువ్వేరా. కొంచెం డబ్బు సాయం చేస్తే నేను కూడా ఎంతో కొంత సంపాదించుకుంటాను. ఇస్తాన్లేరా, కానీ టపాకాయలు 4 రోజులుగా అందరూ అమ్ముతూనే ఉన్నారు. నీ బడ్డీ కొట్టే సరిగ్గా నడవదు. ఇందులో మళ్ళీ సరుకు అమ్ముడవ్వకపోతే మొత్తం లాస్ వస్తుంది కదా. పర్లేదు, లాస్ ఏమీ రాదు. నువ్వు ముందు డబ్బులివ్వు.
ఆ విధంగా వెంకీ తన స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకుని మార్కెట్లో ఒక టపాసుల దుకాణం పెట్టాడు. తనది తక్కువ పెట్టుబడి కావడంతో పాత రకం చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు, భూచక్రాలు లాంటి చిన్న రకం టపాసులు ఏర్పాటు చేశాడు. టపాసులు కొనడానికి వచ్చిన వాళ్ళందరూ పక్క షాపుల్లో 1000 వాలా, 10,000 వాలా, ఆటం బాంబ్, లక్ష్మీ బాంబ్ అంటూ రకరకాలు కొనుక్కొని వెళ్తున్నారు. తన కొట్టుకు అసలు ఎవరూ రావడం లేదు. అలా 2 రోజులైపోయింది. దుకాణాలు మూసే సమయం అవడంతో అందరూ కొట్లు మూసేసి వెళ్ళిపోయారు. తను కూడా కొట్టు మూసేసి దాని ఎదురుగా ఫుట్పాత్ పైన కూర్చున్నాడు.
తాతయ్య తాతయ్య, నాకు టపాకాయలు కొనవా?
బాబు, మన దగ్గర అంత డబ్బులు లేవు. టపాకాయల్లాంటివి ఆకాశంలో వెలిగేటప్పుడు చూడడమే గాని వాటిని కొనుక్కొని కాల్చడం మనలాంటి పేదవాళ్ళకి కుదరని పని.
ఆ తాత మనవడు అలా మాట్లాడుకోవడం విన్న వెంకీ తన కొట్టులో నుండి కొన్ని టపాసులు తెచ్చి ఆ బాబుకి ఇచ్చాడు. వాళ్ళు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి వెంకీ భోజనం చేసి నిద్రపోయాడు. ఉదయం తను మార్కెట్కి వెళ్ళి కొట్టు తెరిచాడు. తన కొట్టు నిండా చాలా రకాల రాకెట్ బాంబులు, ఆటం బాంబులు, పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు, అలా చాలా రకాల టపాసులు ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఒక పెద్ద రాకెట్ బాంబుని తీసి దానిని వెలిగించాడు. అది ఆకాశంలోకి దూసుకుపోయింది. దాని చివర తాడు పట్టుకున్న వెంకీ కూడా ఆకాశంలోకి ఎగిరి వెళ్ళాడు. మార్కెట్లో ఉన్న వాళ్ళందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. రాకెట్ ఆరిపోగానే తిరిగి వెంకీ తన కొట్టు దగ్గరకు వచ్చి ఆగాడు. అందరూ వెంకీ షాప్కి వచ్చి ఇలాంటి టపాసులే కావాలని ఎగబడి కొన్నారు.
అన్నయ్య అన్నయ్య, టీ తెచ్చాను లే అన్నయ్య.
అంతలో కల నుండి బయటకు వచ్చాడు వెంకీ.
ఏంటి ఇదంతా కల? ఛీ, మంచి కల చెడగొట్టావే.
ఏం కలలోకేమన్నా తమన్నా వచ్చిందా?
పోవే పిచ్చిదానా, వెళ్ళి స్నానానికి నీళ్లు పెట్టు.
అని వెంకీ స్నానం చేసి మార్కెట్కి వెళ్ళాడు. దీపావళికి ఇంకా 2 రోజులే ఉండటంతో మార్కెట్ అంతా కిక్కిరిసిపోతుంది. వెంకీ వెళ్ళి తన కొట్టు తెరిచాడు. అక్కడ ఉన్న సామాన్లు చూసి నమ్మలేకపోయాడు. కలలో కనిపించినట్లుగానే పెద్ద పెద్ద రాకెట్లు, పెద్ద చిచ్చుబుడ్లు, ఎన్నో రకాల టపాసులు అక్కడ ఉన్నాయి. వాటిని చూసి వెంకీ చాలా సంతోషించాడు. మార్కెట్లో అందరూ చూస్తుండగా ఒక పెద్ద చిచ్చుబుడ్డుని తెచ్చి వెలిగించాడు. అలాంటి రకాల టపాకాయలు ఎవరి కొట్టుల్లో కూడా లేవు. జనాలందరూ వెంకీ వెలిగిస్తున్న టపాసులను చూసి తన కొట్టుకే వచ్చి టపాసులను కొనుక్కున్నారు. ఒక్కరోజులోనే తన కొట్టంతా ఖాళీ అయిపోయింది. తనకి చాలా డబ్బులు కూడా వచ్చాయి.
ఈ డబ్బంతా నేను పెట్టిన పెట్టుబడికి వచ్చిన లాభం కాదు. ఆ దేవుడే నన్ను కరుణించి నా దానానికి మెచ్చి నన్ను దీవించాడు.
అని దేవునికి మనసారా వందనాలు చెప్పి ఆ డబ్బంతటినీ తీసుకుని వెళ్ళి తన తల్లికి చూపించాడు. ఈసారి పెద్ద వ్యాపారం మొదలుపెట్టాలి అనుకున్నాడు. అలానే తనని నమ్మి తనకి డబ్బులిచ్చిన తన స్నేహితుడికి డబ్బులు తిరిగి ఇచ్చేసి తను చేసే వ్యాపారంలో భాగస్వామిగా ఉండమని కోరాడు. అలా దీపావళికి తనిచ్చిన చిరుకానుక తన జీవితంలో కొండంత వెలుగులతో నింపింది. తన మంచితనాన్ని వదులుకోకుండా అందరికీ సాయం చేస్తూ తను పెట్టిన ప్రతి వ్యాపారంలో మంచి లాభాలు పొందుకున్నాడు. సంవత్సరం తిరగకుండానే తన చెల్లెలికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి జరిపించాడు. హాయ్ ఫ్రెండ్స్, లైఫ్లో ఇలాంటి మ్యాజిక్లు జరగడం నిజమో అబద్ధమో కానీ మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది కదా. మీ లైఫ్లో కూడా ఇలాంటి అద్భుతాలు జరగాలని కోరుకుంటూ అందరికీ మా ఛానల్ తరపున దీపావళి శుభాకాంక్షలు.